నంద్యాల పట్టణంలో నూతనంగా నాగులకుంట రోడ్డు రాజ్ థియేటర్ సర్కిల్ సమీపంలో ఏర్పాటు చేసిన యాక్సిస్ బ్యాంక్ రెండవ బ్రాంచ్ ని జిల్లా కలెక్టర్ రాజకుమారి గురువారం ప్రారంభించారు. కార్యక్రమంలో R D O Vishwanath, Axis Bank cluster head Chanda Srinivas, Brahmaranath, circle head Ismail, branch manager Jagadish, main branch head Harshad Ahmed తదితరులు పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ యాక్సిస్ బ్యాంక్ రెండవ బ్రాంచ్ ప్రారంభించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని, రైతులకు రుణాలు సకాలంలో అందించాలని, ప్రభుత్వం అందించే పథకాలను ప్రజలకు అందించే విధంగా సేవలు అందించాలని పేర్కొన్నారు. బ్యాంక్ అధికారులు మాట్లాడుతూ నంద్యాలలో రెండో బ్రాంచ్ ప్రారంభించడం జరిగిందని, కర్నూలు జిల్లా వ్యాప్తంగా పదహైదు బ్రాంచీలు ఉన్నాయని తెలియజేశారు.
ఈరోజు మన నంద్యాల టౌన్ లో యాక్సిస్ బ్యాంక్ సెకండ్ బ్రాంచ్ ప్రారంభించుకోవడం చాలా సంతోషం. యాక్సిస్ బ్యాంక్ టీం అందరికీ కూడా పేరు పేరున నా విషెస్ తెలియజేస్తూ ఉన్నాను. మన జిల్లాలో మనకి ట్వంటీ సెవెన్ బ్యాంక్స్ ఉన్నాయి, two forty seven bank branches ఉన్నాయి. మా దగ్గర దగ్గర ఇరవై లక్షల పాపులేషన్ ఉంది మన దగ్గర, అంటే సుమారు ఆరు లక్షల హౌస్ హోల్డ్స్. ఇందులో చాలా మంది మనకి వేరియస్ అవసరాల గురించి బ్యాంక్స్ కి అప్రోచ్ అవుతూ ఉంటారు. ముఖ్యంగా నీడీ పీపుల్ ఎవరు ఉన్నారో వాళ్ళకి అగ్రికల్చరల్ లోన్స్ కావచ్చు, లేదు అంటే సిసిఆర్సి కార్డ్స్ ఉన్న వాళ్ళకి కావచ్చు, ఎవరైనా ఎంటర్ప్యూనర్స్, జిల్లాలో ఉమెన్ ఎంటర్ప్యూనర్స్ ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఎంటర్ప్యూనర్స్ ఎవరైనా ముందుకు వస్తే వాళ్ళకి ఇమీడియట్ గా మనం సపోర్ట్ ఇవ్వడము. నెక్స్ట్ గవర్నమెంట్ స్కీమ్స్ చాలా ఉంటాయి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కీమ్స్, అలాగే గవర్నమెంట్ ఆఫ్ ఏపీ స్కీమ్స్. ప్రతి స్కీమ్ లో కూడా మనం బెనిఫిషరీ సెలెక్ట్ చేసి వాళ్ళకి మంచి లైవ్లీహుడ్ ఉండాలి, చక్కని లివింగ్ స్టాండర్డ్స్ తో వాళ్ళ జీవనం ఉండాలి అని ఎప్పుడూ గవర్నమెంట్ కోరుకుంటుంది. అటువంటి వారందరికీ కూడా బ్యాంక్స్ మంచి సపోర్ట్ ఇవ్వాలని నేను వీరందరికీ తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ బ్యాంక్ చాలా చక్కగా ఫ్లరిష్ అవ్వాలి, కస్టమర్స్ కి రాగానే ఆప్యాయంగా రిసీవ్ చేసుకోవడం, వాళ్ళకి ప్రాపర్ గా ప్రతి విషయాన్ని తెలియజేయడం, కస్టమర్స్ నెంబర్ కూడా పెరగాలి, బ్యాంక్ ఆ స్థాయికి వెళ్ళాలి, అంటే మంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలి, అది సొసైటీలో కూడా ప్రజల్లో కూడా రిఫ్లెక్ట్ అవ్వాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Second branch overall Kurnool cluster ఇది నైన్టీన్త్ బ్రాంచ్. అండ్ ఈ బ్రాంచ్లో అన్ని రకాల సర్వీసులు అవైలబుల్ ఉంటాయి. In addition to loan facilities, home loans కానీ, కార్ లోన్స్ కానీ, loan against property, gold loans, even agriculture loans కూడా అవైలబుల్ ఉంటాయి. అలాగే ఎస్ఎంఈ లోన్ కూడా ఉంటుంది. So request all of you to avail the services, and we thank collector గారు for making convenient to come for the inauguration. Thank you very much, madam, for making the time and giving us the opportunity to meet.